ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీటి ధరలన్నీ కూడా ఇక భారీగా పెంచబోతున్నారు. అలాగే మీ ఏరియాలో ధర ఎంత ఉంటుందో అనేది కూడా ఒకసారి తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసినట్లయితే ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు కాబట్టి పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి రిజిస్ట్రేషన్ విలువలు అయితే పెంచబోతున్నారు. అంటే భూముల ధరలన్నీ పెరగబోతున్నాయి. మీ ఏరియాలో ఎంత పెరుగుతుంది ఏంటనేది కూడా ఒకసారి తెలుసుకుందాము. సో వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. జిల్లాలన్నింటికీ కూడా ఆదేశాలు పంపించింది రిజిస్ట్రేషన్ శాఖ. ఇప్పుడు ఒక్కసారి జిల్లా కమిటీల ఆమోదం తెలిపిన రిజిస్ట్రేషన్ విలువల పెంపు తగ్గింపును మరొక్కసారి పరిశీలించి జిల్లా అధికారులందరూ కూడా జిల్లా అధికారులను ఆదేశించింది. అంటే ఒకసారి పరిశీలించాలని చెప్పి ఈ మేరకు షెడ్యూల్ ప్రకటించింది. కొత్త విలువలను అంటే పెరిగిన రేట్లను రెవెన్యూ, మున్సిపల్, పంచాయతీ అధికారులు ఈ నెల 10న మరొక్కసారి చెక్ చేస్తారు. వీరు ఖరారు చేసిన విలువలను జిల్లా కమిటీలు 17న మరోసారి చెక్ చేస్తాయి, మరోసారి పరిశీలిస్తారు. మరుసటి రోజు ప్రజలకు తెలియపరిచేలా ఒక వెబ్సైట్లో కూడా పెడతారు, అంటే మీ ఏరియాలో ఎంత రేటు పెరిగిందని. అయితే ప్రస్తుతానికి ఎంత పెంచుతుందో అని కూడా చెప్పారు. ఈ నెల 24 వరకు అభ్యంతరాలు స్వీకరించి ఆ పెరిగిన ధరలపై ఏదైనా కంప్లైంట్స్ ఉంటే ఒకసారి స్వీకరిస్తారు. 25న వీటికి జిల్లా కమిటీ ఆమోదముద్రలు వేస్తాయి. ఫిబ్రవరి 1 నుంచి ఇంకా కొత్త రేట్లు అయితే కనుక అమల్లోకి తీసుకురావాలని చెప్పి రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ ఐజీ శేషగిరిబాబు జిల్లాలకు తాజాగా పంపిన ఆదేశాల్లో పేర్కొన్నారు. సో ఎవరైనా సైట్లు కొనుక్కోవాలనుకుంటే ఇక ఇప్పుడైతే ఫిబ్రవరిలోపు అయితే కనుక కొనుక్కున్నట్లయితే మీకు కొంత రేట్లు అలాగే మీరు కట్టవలసిన చలనాస్ కూడా కొంత వెసులుబాటు అయితే ఉంటుంది. ఎందుకంటే ఫిబ్రవరి 1 నుంచి రేట్లు అలాగే రిజిస్ట్రేషన్ వాల్యూస్ పెరిగిపోతున్నాయి కాబట్టి రేట్లు పెరిగితే ఆటోమేటిక్గా మీరు కొట్టే చలనా కూడా పెరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే వైజాగ్లో చదరపు గజం ఇప్పుడు 72,000 ఉంది. అంటే కమర్షియల్ ఏరియాకి సంబంధించి చూస్తే 72,000 ఉంది గజం. అది 1,20,000 రూపాయలకి పెంచబోతున్నారు. అలాగే అంటే ఏకంగా ఒక్కసారే 50,000 దగ్గరగా 48,000 నుంచి 50,000 రూపాయలకి అయితే ఒక గజం మెరుగు పెరగబోతుంది. అలాగే ఋషికొండలో 25,000 ఉంది, అది 35,000 చేయబోతున్నారు. గాజువాకలో 22,000 ఉంది, అది 32,000 అంటే 10,000 పెరుగుతుంది. ఇక ఆసిల్మెట్లో 72,000 ఉంది, అది కూడా 1,20,000 రూపాయలకి పెంచుతూ ప్రస్తుతం ప్రతిపాదించారు. దీనిపై అభ్యంతరాలు ఉంటే ఒకసారి చెక్ చేసి మళ్ళీ ధరలు మ్యాక్సిమం ఇవే ఖరారు చేసే అవకాశం ఉంది. ఇక అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో చూస్తే సబ్ రిజిస్టర్ పరిధిలో ప్రస్తుతం నివాస ప్రాంతాల్లో చదరపు గజం విలువ 3,000 ఉంది, ఇక్కడ 5,000 పెంచడానికి ప్రతిపాదించారు. ఇక కమర్షియల్ ప్రాంతాలు నక్కపల్లిలో కమర్షియల్ ప్రాంతాల్లో చదరపు గజం 7,000 ఉంది, 9,000కు పెంచాలని ప్రతిపాదించారు. అలాగే నక్కపల్లి ప్రాంతంలో ఈ ఏడాది Arcelor Mittal steel plant bulk drug park పనులు కూడా మొదలు కానున్నాయి. భవిష్యత్తులో జరగబోయే అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ విలువలు పెంచారు. సో అటు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా కొనుక్కునే ఉద్దేశం ఉన్నా ఇప్పుడే చూసుకోవచ్చు. అలాగే గుంటూరు లక్ష్మీపురం ప్రధాన రహదారిలో చదరపు గజం 85,000 ఉంది, దాన్ని 93,000 చేయబోతున్నారు. ఇక అలాగే బృందావన్ గార్డెన్స్లో 85,000ది 95,000 చేయబోతున్నారు.
అలాగే గోరంట్ల చూసుకుంటే 10,000 ఉంది, దాన్ని ఇప్పుడు 12,000కు పెంచాలని అయితే ప్రతిపాదించారు. గుజ్జనగుండ్ల, చుట్టుగుంట ప్రధాన రహదారి, అలాగే ఎన్జిఓ కాలనీ, అలాగే చాలా ఏరియాల్లో ఇతర చోట్ల పెంపు అయితే కొంచెమే చేస్తున్నారు స్వల్పంగా. ఇంకా అలాగే తిరుపతి జిల్లా రేణిగుంట సబ్ రిజిస్టర్ కార్యాలయ పరిధిలో కొత్తగా రోడ్స్ అయితే ఏర్పాటు చేశారు. తిమ్మినాయుడుపాలెం కాటన్ మిల్లు వద్ద గజం స్థలం విలువ వచ్చి 10,000 ఉంది, దాన్ని ఇప్పుడు 19,000గా ప్రతిపాదించారు. యలమండ్యం అన్నసాంపల్లి పరిధిలో గజం విలువ 4,000 ఉంది, దాన్ని 4,500 చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక అలాగే చూస్తే ఒంగోలులోని లాహిర్పేట అలాగే తదితర కాలనీల్లో రహదారుల వెంట వాణిజ్య స్థలాలు, కమర్షియల్ స్థలాలు చదరపుగా కమర్షియల్ ఏరియాలో చదరపు గజం విలువ గరిష్టంగా 45,000 ఉంది, అంటే మ్యాక్సిమం 45,000 ఉంది ఎక్కువ రేట్లో, దాన్ని ఇప్పుడు 49,000గా ప్రతిపాదించారు. అలాగే ముక్తినూతలపాడు గ్రామంలో ఎకరా విలువ 40 లక్షలు ఉండగా 42 లక్షలకు చేస్తున్నారు. కొప్పోల్లో 24 లక్షలు ఉంది, దాన్ని 26 లక్షలకైతే కనుక ప్రతిపాదించడం జరిగింది. విజయవాడ పడమట సబ్ రిజిస్టర్ పరిధిలో పడమటలంకలో ప్రస్తుతం గజం 46,000 ఉండగా అది త్వరలోనే 49,000 కానుంది. ఇక ఎంజీ రోడ్లో గజం 1,06,000 ఉంది, అది 1,10,000 అవుతుందని అయితే చెప్తున్నారు. ఇంకా మిగిలిన ఏరియాలు కూడా త్వరలోనే పూర్తి స్థాయి వెబ్సైట్లు అయితే పెట్టబోతున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ వచ్చినప్పుడు కూడా వెంటనే మీ ఏరియాకి సంబంధించి చెక్ చేసుకుందరు. సో ప్రస్తుతం ప్రతిపాదించిన ధరలు అయితే కనుక ఇవి ఇంకొకసారి చెక్ చేసి ఇవి రేట్లే కన్ఫర్మ్ చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను.